పొద్దున్న లెగిస్తే phone, బయట ఇక్కడి నుంచి ఆ రూమ్లోకి వెళ్ళాలంటే phone, తినేటప్పుడు phone, ఎవరితోనో మాట్లాడేటప్పుడు phone, తోచకపోతే phone, బోర్ కొడితే phone, ట్రావెలింగ్లో phone, ప్రతి దాంట్లో ఫోనేనండి. పక్కన పెట్టేద్దాం అనుకుంటాం, అలా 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 phone చూస్తానే స్క్రోల్ చేస్తానే ఉంటాము. ఇలా అరగంట, గంట, 2 గంటలు అయిపోద్ది. ఓవరాల్గా రోజులో లెక్కేసుకుంటే మనం ఎన్ని గంటలు ఫోన్లో ఉంటున్నామో మనకే తెలియనట్టుగా అయిపోద్ది. కానీ దీని నుంచి ఎలా బయటపడాలి, నేను ఎలా దీని నుంచి బయటపడ్డాను అన్నది మీ అందరితో చెప్తున్నా. నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే phone ఎడిక్షన్ గురించి అండి. అంటే ఫోన్కి మనందరం అలా అతుక్కుపోయి ఉంటున్నాం కదా. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలాళ్ళ వరకు అందరూ phone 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 చుట్టూతోనే మన జీవితం తిరుగుతుంది. కాకపోతే దానికి ఎంతలా అలవాటు పడిపోయి మనం ఏమేం కోల్పోతున్నామో, దాని నుంచి ఎలా బయటపడాలి అనేది ఈరోజు మన వాళ్ళందరితో షేర్ చేసుకుంటానండి. ఇదేదో ఊరికే మీ అందరికీ నోటితో చెప్పేయటమే కదా, సలహాగా చెప్పటం కాదు. నేను నా ప్రొఫెషన్ ఇది కదా, youtube వీడియోస్ చేయటం. అందుకు ఎక్కువగా phone మీదే డిపెండ్ అవుతూ ఉండాల్సి వస్తుంది. వీడియోస్ షూట్ చేసుకోవడము, అప్లోడ్ చేయటము, ఎక్కువగా phone తీయాల్సి వస్తుంది. ఈ క్రమంలో ఎంత లేదన్నా దానికి ఎడిక్ట్ అవటము, దానివల్ల నేను చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేశాను అనమాట. అందుకు దాని నుంచి ఎలా బయటపడ్డాను అన్నది మనం ఎక్స్పీరియన్స్ చేసి చెప్తే అది ఇంకా మంచిగా చేరుతుంది కదా ఎవరికైనా, ఆ ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. ఎడిక్ట్ అయిపోవడం అంటే ఏదో మందుకో లేదంటే సిగరెట్కో అలవాటు అయిపోయి బానిస అయిపోతారు చూడండి, అలా అయిపోతున్నాం మనం దీనికి. ఎందుకంటే పొద్దున్నే లేగటం, అసలు phone ఎక్కడుందో ఎత్తుక్కోవడం, phone పట్టుకోవడం, ఏదైనా పని చేస్తుంటే వెళ్ళటం, phone పట్టుకోవడం, ఈ గదిలో నుంచి ఆ గదిలోకి వెళ్తున్నా phone తీసుకుని వెళ్ళటం, ఎక్కడికి వెళ్ళినా phone తీసుకుని వెళ్ళటం, ఇలా మన లైఫ్లో ఒక భాగం అయిపోయింది. చిన్నపిల్లలు పెద్దాళ్లే కదండి, మనలాంటి హౌస్ వైఫ్లకు కూడా బాగా అలవాటు అయిపోయింది. పర్టికులర్గా ఇలా youtube షార్ట్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇలాంటివి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది. ఒకటి చూడటం, అది బాగా నచ్చి ఆటోమేటిక్గా దాన్నే అలా స్క్రోల్ చేస్తూ ఉంటే మనం ఏది చూస్తున్నామో అవే రిలేటెడ్గా పంపిస్తూ ఉంటుంది. ఇంకా మనకు తెలియకుండానే ఇలా స్క్రోల్ చేస్తూనే ఉంటాము. టైం ఎలా గడిచిపోతుందో తెలియదు. అమ్మా ఇంత టైం అయిపోయిందా, అరే నేను జస్ట్ ఒక 2 నిమిషాలు చూసి పెట్టేద్దాం అనుకున్నానే, ఇంత టైం అయిపోయింది ఏంటి అని మనకు మనకే అనిపిస్తుంది కదా. అలా టైం వేస్ట్ అవడమే కాకుండా ఎక్కువసేపు మనము ఈ ఫోన్ని చూడటం వల్ల కళ్ళు ఎక్కువగా దురద పెట్టడం, మంట పెట్టడం, కళ్ళకి ఎఫెక్ట్ అవ్వటము, దాని ద్వారా సరిగా నిద్ర పట్టకపోవటము, ఇలా ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా వచ్చేస్తున్నాయి కదండి. ఇది నేను చెప్పటమే కాదు, మనలో అందరం కూడా వాడుతున్నాం కదా, మనందరం ఈ ఫేస్ చేస్తున్నట్టే. సరిగా గనక మనం ఇవాళ పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకోబోయే లోపు ఎంతసేపు phone చూసామని లెక్కేసుకుంటే ఎన్నో గంటలు వస్తాయి కదండి. అదంతా కూడా మనకి తెలియని నష్టాన్ని చేకూర్చేస్తుంది. ఇంకోటి చెప్పనా మీ అందరికీ, మనకి ఈ ఫోన్లు ఇవి రాకముందు ఏంటి, మనకి ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా లేదంటే ఏదన్నా సంతోషమైన విషయం వచ్చినా కూడా మనము చక్కగా ఆ సంతోషమైన విషయాన్ని 1కి 10 సార్లు నెమరు వేసుకుంటా ఇంకా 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 హ్యాపీగా ఉండేవాళ్ళం. లేదా ఏదన్నా ప్రాబ్లం వచ్చింది, ఏదన్నా కుటుంబానికి కష్టం వచ్చింది, మనం పని చేసుకుంటానే ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఏం చేస్తే ఇది సాల్వ్ అవుతుందని ఇలా మన మైండ్కి పని చెప్పి చక్కగా ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుంది, phone మనం ఏ ఏ సందర్భాల్లో చూస్తున్నాము, మనకి గనక ఏదన్నా ఇబ్బంది ఏమన్నా వచ్చినా, ఏదన్నా నెగిటివ్ ఆలోచనలు వచ్చినా అందులో నుంచి ముందు డైవర్ట్ అయిపోవడానికి వెంటనే phone తీసేస్తాం. phone తీసేసి ఆటోమేటిక్గా చూస్తా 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 అలా పావు గంట, అరగంట, గంట ఇలా అయిపోతుంది. అయిపోయిన తర్వాత చూసుకుంటే మనకి కాసేపటికి బ్రెయిన్ అంతా ఒకలాంటి స్తబ్దుగా అయిపోయినట్టు, ఏమీ పని చేయనట్టు, ఏమీ ఆలోచనలు రానట్టు ఇలా అనిపిస్తుంది. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఒక పావు గంట కనుక తదేకంగా ఫోన్ని అలా అన్ని వీడియోస్ రీల్స్ చూసిన తర్వాత ఫోన్ని పక్కన పెట్టి ఒక్క క్షణం కనుక ఇలా కూర్చుంటే మనం మెదడు మొద్దుబారిపోయినట్టు, ఏమీ ఆలోచన రానట్టు, స్తబ్దుగా ఉన్నట్టు అనిపిస్తుంది. అవునా కదా? నిజంగా ఎంత చేటు చేసేస్తుందంటే ఆ స్తబ్దత తర్వాత ఇంకా చాలా టైం వరకు మన బ్రెయిన్ అలాగే మొద్దుబారిపోయినట్టుగా ఉంటుంది, పని చేయనట్టుగా ఉంటుంది అనమాట. అంటే మనం ఏ పని చేస్తున్నా ఆ పని మీద సరైన కాన్సన్ట్రేషన్ చేయలేము, చక్కగా ఏకాగ్రతగా ఆ పనిని శ్రద్ధగా చేయలేనట్టు, ఒకలాంటి వీక్నెస్ వచ్చినట్టు, కొంచెం రెస్ట్లెస్గా అనిపించినట్టు అలా అనిపిస్తుంది. ఏదో చాలా కష్టపడిపోయినట్టు, చాలా పెద్ద పెద్ద బండబడ్డ పనులు చేసేసినట్టు, ఒకలాంటి నిస్సత్తుగా అనిపిస్తుంది కదా. ఎందుకో తెలుసు, అది బ్రెయిన్ అలా మందగించిపోయినట్టుగా అయిపోవడం వల్ల ఆ షార్ప్నెస్ ఏమీ లేక మనం కూడా అలా స్తబ్దుగా, నిస్తేజంగా, నిరాసక్తతగా అలా అయిపోతాం అనమాట. ఎందుకనంటే ఎప్పుడు కూడా మనము బ్రెయిన్కి పని చెప్తా షార్ప్గా ఉండేటట్టు చేసుకోవాలి. అది ఎలాగంటే నార్మల్గా మనం పనులు చేసుకుంటున్నప్పుడు మన రోజువారీ పనులు ఏ పనైనా కానివ్వండి, మన ఆడాళ్ళం మనం ఇంట్లో పని, పిల్లల చదువుల పని, బయటికి వెళ్ళి ఉద్యోగం చేసే మగాళ్ళు వాళ్ళ ఉద్యోగం పని, ఆ పనిలో ఆటోమేటిక్గా మైండ్ పెట్టేసరికి ఏమవుద్దంటే బ్రెయిన్ షార్ప్ అవుతూ ఉంటుంది. ఆ పని చేస్తాం, రాయటము, చదవటము, లేదంటే ఇంకేదన్నా పని ఫిజికల్గా చేయటమో ఇలా చేయటం వలన మైండ్ షార్ప్గా ఉంటుంది. అలా కాకుండా ఇలా వీడియోస్కి ఇలా ఎడిక్ట్ అయిపోతే అవి అలా చూస్తా అంటే దీనికోసం మనం ఏమి ఎక్కువ కష్టపడక్కర్లేదు కదా, ఏమీ బాడీ శ్రమ పడే పని లేదు, ఏమీ బ్రెయిన్కి ఆలోచన పరంగా పనిచేసే పని లేదు. అలా చెరగిల పడిపోయి phone పట్టుకుని అలా చూస్తూ ఉంటాం. ఈ క్రమంలో ఇదంతా మొద్దుబారిపోయినట్టు అయిపోతుంది. ఇది ఒకరోజు కాదు కదా, మనం రోజులో ఎన్నోసార్లు ఎన్నో గంటలు వాడుతున్నాం. ఆ క్రమంలో ఆటోమేటిక్గా బ్రెయిన్ పనిచేయటం మానేస్తుంది. మనలో ఉన్న ఆలోచనలు చక్కగా క్రియేటివిటీగా పనిచేసుకునే పనితనము ఇవన్నీ కూడా మందగించిపోతున్నాయండి. ఇలా కొంచెం కొంచెంగా ఆరోగ్యం క్షీణించిపోతుంది. మన రోజువారీ మనం మంచిగా ఒక చక్కగా ఎక్స్పర్ట్ లాగా చేసుకునే మన పనిలోని పనితనం తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా గ్రాడ్యువల్గా తగ్గిపోతాయి. వచ్చే రీల్స్ లేదంటే సోషల్ మీడియా పోస్టులు, మనం పోస్టులు పెట్టడం, అవి చూసుకోవడము, ఇంకా ఎవరన్నా పెట్టిన చూడటం, ఇవన్నీ కూడా సరిగా ఆలోచిస్తే ఇదంతా టైం వేస్ట్ పని కదా, దీనివల్ల ఏమన్నా ఒక్క రూపాయి మనకు లాభం కలుగుతుందా అని ఆలోచిస్తే లాభం ఒక రూపాయి లేదు సరిగదా, బోల్డంత నష్టం కలుగుతుంది అనిపిస్తుందండి. అట్లా అని నేను phone అస్సలు వాడొద్దు, వీటిగా దాన్ని పక్కన పెట్టేసి నార్మల్గా ఉండాలి అంటే అలా అనలేను. ఎందుకంటే మనము మారుతున్న కాలంతో పాటు కొత్తగా వస్తున్న టెక్నాలజీని ప్రతిదాన్ని మనం అందిపుచ్చుకుని దాని ద్వారా ఉన్న లాభాలన్నీ పొందాలి. నష్టాలు చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయండి. అయితే దీని నుంచి బయటపడటానికి ఫస్ట్ నెంబర్ 1 ఏంటంటే మనకు మనమే రియలైజ్ అవ్వాలి. అమ్మో నేను phone ఎక్కువగా వాడేస్తున్నాను, కొంచెం తగ్గించాలి, దీనివల్ల నాకు చాలా నష్టం జరుగుతుంది, ఆరోగ్యం పాడవుతుంది అనే ఆలోచన మనకు మనకే ఫస్ట్ రావాలండి. వచ్చిందా? ఇలా ఆలోచన వచ్చిన తర్వాత ఏం చెయ్యాలంటే మన ఫోన్లో యాప్స్ ఉంటాయి కదా, మనం phone కొన్నప్పుడే చాలా యాప్స్ ఇన్స్టాల్ అయ్యి ఉంటాయి. తర్వాత కూడా మనం కూడా ఇది బాగుందని అది బాగుందని ఏవేవో యాప్స్ ఇన్స్టాల్ చేసుకుంటాం. అలా ప్రతి మనిషికి వాళ్ళ అవసరాన్ని బట్టి కొన్ని కొన్ని యాప్స్ ఉపయోగకరమైనవి ఉంటాయి. ఉద్యోగంలో ఉపయోగానికో లేకపోతే ఇలా ఇప్పుడు నేనున్నాను, నాకు youtube అనేది కంపల్సరీగా కావాలి, youtube యాప్, youtube కి రిలేటెడ్గా ఉన్న యాప్స్ కొన్ని కావాలి. అలా మనకి బాగా కావాలి, దానివల్ల మంచిగా ఉపయోగం ఉంది అనుకున్న యాప్సే ఉంచుకుని అనవసరమైన యాప్స్ అన్నిటినీ డిలీట్ చేసేయండి. ఎందుకంటే ఊరికనే ఎందుకు అవి ఉన్న దగ్గర నుంచి వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, మనకు తెలియకుండానే మనం ఆ మెసేజ్ మోత రాగానే టక్మంట phone తీసుకుని మళ్ళీ చూస్తాం. ఇదంతా టైం వేస్ట్. చూసి ఆ ఒక్క మెసేజ్ చూసి పక్కన పెడతామా? పెట్టము. ఆటోమేటిక్గా మళ్ళీ కళ్ళు చేతులు అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇదంతా టైం వేస్ట్. అందుకని ఎక్కువ యాప్స్ తీసేసేయండి. ఇంకా ఈ నోటిఫికేషన్స్ కూడా చాలా వరకు తగ్గించేసుకోండి. నోటిఫికేషన్స్ వచ్చేటట్టుగా చూసుకోవద్దు. మీకు ఏవి చాలా ఇంపార్టెంటో వాటికి సంబంధించిన యాప్స్కి సంబంధించిన నోటిఫికేషన్సే వచ్చేటట్టు చూసుకోండి. పొద్దున్నే లేవగానే ఒక గంట గంటన్నర phone తీయొద్దు అనేది మీకు మీరే ఒక రిస్ట్రిక్షన్ లాగా పెట్టేసుకోండి. పొద్దున్నే మళ్ళీ రాత్రి పడుకోబోయే ముందు ఒక గంట గంటన్నర ముందు phone అస్సలు ముట్టుకోకూడదు. ఎందుకనంటే పొద్దున్నే తీస్తే కంపల్సరిగా మనం పొద్దున్నే చేసుకునే పని మీద మూడొంతులు ఎఫెక్ట్ పడిపోద్ది. మనం పని సరిగా చేయలేం, ఆటోమేటిక్గా బోల్డంత టైము దీనికి వేస్ట్ అయిపోద్ది. కనీసం ఒక అరగంట తీసుకోండి. అరగంట మనం phone చూస్తే పొద్దున పూట అరగంట, పొద్దున పూట ఆ ఎనర్జీ లెవెల్స్ అవి మనకి బాగా ఉంటాయండి. చాలా పని బాగా చేస్తాం, ఒక అరగంటలో బోల్డని పనులు చేస్తాం. అదే అరగంట మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ చేయలేం. కావాలంటే చూడండి. అందుకనే పొద్దున్నే ఒక అరగంట ఇలా phone చూస్తే మనకు అంత వేస్ట్ అయిపోద్ది, బోల్డ్ పనులు చేయలేం. అందుకని పొద్దున్నే చూసుకోవద్దు. ఏదో తప్పనిసరిగా జాబుకు సంబంధించిన అట్లాంటివి ఉంటాయి అనుకుంటే జస్ట్ వాటికి సంబంధించిన రిమైండర్స్ చూసుకోండి, పక్కన పెట్టేయండి. ఇంకా రాత్రి పడుకోబోయే ముందు కూడా గంటన్నర 2 గంటల ముందు వరకు అసలు ఏమీ phone చూడొద్దు. ఎందుకంటే ఆ ఫోన్లో ఉన్న రేస్ అనేది మన కళ్ళల్లో పడి తర్వాత మళ్ళీ ఒక 2 గంటలు 3 గంటల వరకు నిద్ర పట్టదండి. ఇది సైంటిస్టులే ప్రూవ్ చేశారు. ఆ బ్లూ రేస్ అనేవి మన కళ్ళల్లోకి వెళ్తే మనకి నిద్ర పట్టదు. ఇది నేను పర్టికులర్గా ఫేస్ చేశాను, అందుకని చెప్తున్నా. అలా రాత్రి పడుకోబోయే ముందు ఒక 1 అవర్ 2 అవర్ phone చూడటం మానేసిన తర్వాత నా నిద్ర నాకు మళ్ళీ లైన్లోకి వచ్చిందనమాట. ఇది చాలా ఎఫెక్టివ్ అనమాట. ఎవరికైనా పర్టికులర్గా చదువుకునే పిల్లలు వీళ్ళందరూ కూడా ఫోన్లు చూసి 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 ఎప్పుడో దాన్ని కట్టేసి పక్కన పెట్టి అప్పుడు నిద్రకి వెళ్తున్నారు. ఆ నిద్ర కూడా సరిగా పట్టదు, పట్టినా అంత కలత నిద్రగా అలా ఉంటుంది. ఫోన్లో మెసేజ్ వస్తే కీక్ అని మోత వస్తుంది కదా, అలా చీటికి మాటికి phone తీయటం మానేయండి. ఆ మోత వచ్చిన ప్రతిసారి తీయాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడైతే పని చేసుకుంటున్నారో, సపోజ్ మన ఆడాళ్ళ గురించే చెప్తున్నానండి, ఇంట్లో ఉంటాము, మనం పని చేసుకోవడానికి దగ్గరగా phone పెట్టుకోమాకండి, కొంచెం దూరంగా పెట్టుకోండి. ప్రతిదానికి చీటికి మాటికి చీటికి టింగ్ అంట తీయటం చూడటం, మళ్ళీ పెట్టడం, తీయటం చూడటం, ఇదంతా కనిపించకుండా 2 నిమిషాలు 10 నిమిషాలు అరగంట గంట ఇలా టైం వేస్ట్ అయిపోతుంది. ఇలా చూసే క్రమంలో ఒక్కొక్క టైంలో మనం కామ్గా కూర్చున్నా కానీ మనకి ఆ phone మెసేజ్ మోత వినిపిస్తున్నట్టు, రింగ్ సౌండ్ వినిపిస్తున్నట్టు అలా ఒకలాంటి భ్రమ కూడా కలుగుతుందండి నిజంగా ఇది. అందుకని చీటికి మాటికి ఫోన్లు తీయొద్దు. పైగా బయటికి వెళ్ళారనుకోండి, ట్రావెలింగ్లో ఉన్న అప్పుడు తీయొద్దు. తోచక గబుక్కుని phone తీసేస్తారు ఎవరైనా సరే, అలా తీయొద్దు. ఈ చెక్మంట phone తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఏవైనా భరించలేని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, లేదంటే మనం సాల్వ్ చేసుకోలేని ఇబ్బందులు వచ్చినప్పుడు, లేదంటే నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు వాటి నుంచి బయటపడటానికి కూడా, అంటే డైవర్ట్ అవ్వడానికి మనం phone తీసేసి చూస్తాం అనమాట.
ఓకే, తీసి phone చూసిన క్రమంలో మనం ఆటోమేటిక్గా కొంచెం డైవర్ట్ అవుతాం మనకున్న ప్రాబ్లం నుంచి. కానీ అదే phone తీయకుండా ఉంటే గనక మనం ఆలోచిస్తాం అనమాట, మనకు వచ్చిన ప్రాబ్లం గురించి, ఏంటి ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, దీని నుంచి ఎలా బయటపడాలి, ఎలా సాల్వ్ చేసుకోవాలి అని ఆలోచిస్తాము. చక్కగా ఒక 10 నిమిషాలకు పావు గంటలకు దానికి సొల్యూషన్ దొరుకుతుంది. అదే phone చూసామనుకోండి, ఆ కాసేపు ఈ ప్రాబ్లంను మర్చిపోతాం అంతే. phone పక్కన పెట్టిన తర్వాత ప్రాబ్లం మళ్ళీ ఎదురుగుండా పెద్దగా అలాగే ఉంటుంది. సరే కదా, నేను ఇందాక చెప్పాను కదా, phone చూసి పక్కన పెట్టిన తర్వాత మన మెదడు స్తబ్దుగా అయిపోద్ది, ఒక డిమ్గా ఉన్నట్టుగా ఉంటుంది అని అలా మొద్దుబారిపోతుంది. ఏ ఆలోచనలు రావు సరే కదా, అంత గందరగందరగోళంగా చిరాకు చిరాకుగా ఇలా ఉంటుంది. అందుకని అలా నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు ఇంకేదో ప్రాబ్లం నుంచి డైవర్ట్ అవ్వడానికో ఫోన్ని తీయొద్దు. ఇంకోటి ఏంటంటే బోర్ కొడుతుంది అని phone చూడటం, ఇది ఎక్కువ మంది చేసే పని. బోర్ కొడుతుంది, బోర్ కొడుతుంది, బోర్ కొడుతుంది. అసలు బోర్ కొడతామంటే ఏంటో తెలుసండి, మనకి ఏం చేయాలి, చేయటానికి ఏమీ పని లేనప్పుడు మన మెదడు ఏదైనా చెయ్యి చెయ్యి చెయ్యి, ఏదైనా మంచి పని చేసుకో అని మనకి సంకేతాలు ఇస్తుంది అనమాట. దాన్ని మనము బోర్ కొడుతుంది అని అనుకుంటాం, అనుకుని phone చూస్తాం. అప్పుడు అలా చేయకూడదు. phone తీయకుండా అలా ఏమీ తోచట్లేదు, బోర్ కొడుతుంది అన్నప్పుడు మనకి నచ్చిన పని ఏదైనా చెయ్యాలి. పుస్తకాలు చదవటము, లేదంటే వాకింగ్కి వెళ్ళటము, లేదంటే ఎవరితో అయినా మంచిగా మాట్లాడటము, మన ఇంట్లో ఉన్న పెంపుడు జంతువులతో కాసేపు ఆడుకోవడము. ఇవేమీ లేదనుకోండి, ఇంట్లో ఏమన్నా సర్దుకోవడము, ఇంకేదన్నా పెండింగ్లో ఉన్న పనులు చేసుకోవడము, అలాంటివి చేసుకోవాలి. అంతేగాని బోర్ కొడుతుందని phone తీయొద్దు. మీకు విషయం తెలుసా, నాకు ఎప్పుడు కూడా బోర్ కొట్టడం అనేది జరగదండి. ఒకవేళ ఏం తోచట్లేదు బోటే ముందు ఇల్లు సర్దేసుకుంటాను. అంటే అలమరలో ఉన్న బట్టలన్నీ మళ్ళీ తీసేసి మళ్ళీ మంచిగా పేపర్లు వేసేసి సర్దేసుకుంటా. సర్దేసుకున్న తర్వాత అబ్బాయి ఎంత హ్యాపీనెస్ వస్తుందో, ఆ సర్దుకున్న అలమరు, ఆ బట్టలు, ఆర్గనైజ్డ్గా ఉన్న ఆ థింగ్స్ అన్నిటిని చూస్తే మనసుకి ఎంత తృప్తి కలుగుతుందోనండి. తృప్తి కలిగి ఇంకా ఏమనిపిస్తుంది అంటే ఇంకా ఇంకా మనం పనులు ఇంకా మంచిగా చేసుకోవాలి, నీట్గా చేసుకోవాలనిపిస్తుంది. ఈ తోచట్లేదని phone తీస్తే ఆ పర్సనల్ సంతృప్తి వస్తుందా? ఇల్లు నీట్గా అయింది, మనకి సంతృప్తిగా ఉంది. ఇక్కడ phone తీయటం వల్ల ఏంటంటే ఇంట్లో చేయాల్సిన పనులు పెండింగ్లో ఉండిపోతున్నాయి, మనసు సంతృప్తి సంగతి సరేనా, బ్రెయిన్ అంతా మొద్దుబారిపోయి ఒకలాంటి అగమ్య గోచరంగా అయిపోతుంది మైండ్ అంతా కూడా. ఓవరాల్గా ఏంటంటేనండి, మనకు అవసరం లేకుండా బోర్ కొట్టిందనో, ఏమి తోచట్లేదనో, మనం పనులు చేసుకునేటప్పుడు ఖాళీ టైంలోనో ఇలా చూడటం వల్ల చాలా క్యాజువల్గా, అంటే ఇదేముందిలే ఈ కాసేపు చూడటంలో ఏముందిలే అని అనుకున్నది మన రోజువారీ లైఫ్లో ఉన్న ఆనందాన్ని, ఆ సంతోషాన్ని, సంతృప్తిని బోల్డ్ అంత హరించేస్తుందండి. ఇంకోటి చెప్పాలి, సపోజ్ మన ఇంట్లో అందరం ఉన్నాం, మన పిల్లలు, మన హస్బెండ్, మనము అందరం ఉన్నాం. మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఎక్కువగా ఆ phone వాడుతున్నారు అని అనిపించింది అనుకోండి, మనము ఎలా చెప్పాలి? వాళ్ళని ఏదో అటాక్ చేసినట్టు, వాళ్ళని ఏదో దండించినట్టు, వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నట్టు మనం చూడకూడదు. ఇది మెయిన్ థింగ్. phone ఎక్కువ వాడుతున్నావు, అస్సలు వాడొద్దు, చాలా ఎక్కువైపోయింది, దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది, నీ చదువు పాడైపోతుంది, ఇలా మాత్రం అస్సలు చెప్పొద్దండి. ఇది నా సజెషన్ కాదండి, నేను ఒక బుక్లో చదివాను అనమాట. ఒక పెద్ద ఆయన, చాలా ఎనాలిసిస్ చేసిన ఆయన చెప్పిన విషయం. మీ ఇంట్లో కనుక ఎవరైనా ఫోన్కి ఎడిక్ట్ అయితే వాళ్ళని అరిచో లేదంటే కోప్పడో చెప్పొద్దు. చాలా మంచిగా ఫ్రెండ్లీ నేచర్తో, కొంచెం ఈ మధ్య phone ఎక్కువ వాడుతున్నట్టున్నావు నువ్వు, కొంచెం తగ్గించుకుంటే బెటర్, చాలా ఇబ్బంది అవుతుందేమో నీకు, నీ స్టడీస్కి, ఇలా చెప్పాలంట. ఆ పెద్ద ఆయన చెప్పిన దాన్నే మీకు చెప్తున్నా. అలా చెప్తే వాళ్ళు ఏమంటారంటే, ఎట్టి పరిస్థితుల్లో అవును నేను బాగా వాడుతున్నానని ఒప్పుకోరు ఎవరు. లేదు లేదు, నేను చాలా నార్మల్గానే నాకు అవసరమైనంత వరకే వాడుతున్నాను, అంతే, అతిగా ఏం వాడట్లేదు అని చెప్తారు సమాధానం. అప్పుడు మనం ఏమనాలి? అవునా, ఓకే ఓకే అనేసేసి ఊరుకోవాలి. ఆటోమేటిక్గా వాళ్ళకి ఆలోచన వస్తుంది, అవునా నిజంగానే వీళ్ళు చెప్పినట్టు నేను ఎక్కువ వాడుతున్నానేమో phone అని వాళ్ళకి వాళ్ళకే రియలైజేషన్ వస్తుంది అనమాట, తగ్గించుకోవాలని. అంతేగాని తిడతామో, కోప్పట్టటమో, లేకపోతే హార్ష్గా చెప్పటమో చెయ్యొద్దు. జస్ట్ ఒక ఫ్రెండ్ మంచి సలహా ఇచ్చినట్టుగా చెప్పి వదిలేయండి అంతే. తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకే రియలైజేషన్ వస్తుంది. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటేనండి, మనం ఏదైనా సరే కొత్తగా ఈ ప్రపంచంలోకి వచ్చిన టెక్నాలజీ అయినా కొత్త పద్ధతి అయినా దాన్ని మనము అనుసరించటము, ఆస్వాదించటము, ఉపయోగించుకోవడము చాలా మంచి విషయం, అప్డేట్ అవ్వటం అనేది. కానీ ఆ ఉపయోగించుకోవడము ఏదో ఆల్కహాల్కి, సిగరెట్కి బానిసైపోయి దాన్ని మానలేనట్టుగా, దానివల్ల అనారోగ్యాలు కొని తెచ్చుకున్నట్టుగా అలా మాత్రం ఎప్పుడూ ఉండకూడదండి. కొత్తదాన్ని ఎప్పుడూ మనం ఆస్వాదించాలి, దానివల్ల లాభం పొందాలి. ఈవెన్ లాభం రాపోయినా నష్టం రాకుండా ఉండాలి దేనివల్ల అయినా కదా. ఇప్పుడు వచ్చిన ఈ phone అనేది ఎంత లాభమో దానికి డబల్ నష్టం మాత్రం చేకూరుస్తుంది. అదొక్కటి మనం ఆ చిన్న లైన్ని గ్రహించుకుని దానికి బానిస అయిపోకుండా దాన్ని మనకి ఉపయోగపడేటట్టుగా ఉపయోగించుకోవడం అనేది అంతా మన చేతుల్లోనే ఉందండి. ఏమంటారు మీరు? ఇదంతా కూడా నా స్వానుభవంతో నేను youtube వీడియోస్ చేస్తుంటే నేను ఎదుర్కొన్న దాన్ని బట్టి, నేను రియలైజ్ అయిన దాన్ని బట్టి, నేను తెలుసుకున్న విషయాలే మన వాళ్ళందరి కోసం tips రూపంలో మీకు చెప్పాను. ఈ వీడియో చూసిన తర్వాత మీ వీడియోని లైక్ చేయండి. ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోని షేర్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకే వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.